ప్రధాని మోడీ ఈ నెల ఇరవై ఐదో తేదీ నుంచి దేశవ్యాప్తంగా పర్యటన చేయాలని ఆలోచనగా చేస్తున్నారు. ఒక ప్రణాళిక రూపొందించి దాదాపుగా దేశం మొత్తం చుట్టి రావాలని నూట యాభై పైగా బహిరంగ సభలు, పెద్ద పెద్ద బహిరంగ సభలు పెట్టి ప్రచారం చేయాలనేది నిర్ణయించుకున్నారు. ఈ దిశగా రాష్ట్రానికి దాదాపుగా రెండు మూడు చోట్ల పెద్ద పెద్ద మహాసభల్లాగా పెట్టి BJP ప్రణాళిక గురించి, BJP ఆలోచన విధానం గురించి ప్రజల్లోకి తీసుకెళ్లాలనేది ఆయన ఆలోచన విధానం. ప్రస్తుతం చేస్తున్న పర్యటనలు అభివృద్ధి కార్యక్రమాల మీద పర్యటన చేస్తున్నారు. అయితే ఈ పర్యటనలు ఎన్నికల పర్యటనలు, వచ్చే పార్లమెంట్ ఎన్నికల గురించి BJP ఏం చెప్పాలనుకుంటుంది, అధికారంలోకి వస్తే ఏం చేస్తామనే విషయాల గురించి ఆ పర్యటనలో భాగంగా ఆయన చెప్తూ ఉంటారు. ఈ పర్యటనలో రోడ్ షోలు కూడా ఉన్నాయని, దాదాపుగా ఉత్తరాది దక్షిణాది అన్ని రాష్ట్రాలను కూడా కలిపి ఒక బృహత్ కార్యక్రమాన్ని రూపొందిస్తున్నట్లు తెలుస్తుంది. ఏదైనా సరే ప్రతి రాష్ట్రంలో కూడా రెండు మూడు పెద్ద పెద్ద బహిరంగ సభలు నిర్వహించాలని కింద శ్రేణి కార్యకర్తలకి ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఈ దిశగా వారు తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. ఏదైనా సరే దక్షిణాదిలో మరిన్ని సీట్లు రావాలని, ముఖ్యంగా తెలంగాణ, తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్ ఈ రాష్ట్రాల్లో కొన్ని పొత్తులు పెట్టుకోవడం వల్ల కొన్ని సీట్లు వస్తాయని వారి ఆలోచనగా కనిపిస్తుంది. అదేవిధంగా ఒరిస్సా రాష్ట్రంలో కూడా పొత్తు పెట్టుకోవాలని నవీన్ పట్నాయక్ పార్టీతో పొత్తు పెట్టుకొని అక్కడ కూడా కొన్ని సీట్లు సాధించాలనేది BJP ఆశయంగా కనిపిస్తుంది. అదేవిధంగా పశ్చిమ బెంగాల్లో కూడా స్వతంత్రంగా అక్కడ గెలిచి మమతా బెనర్జీకి ధీటుగా కొన్ని సీట్లు రావాలన్నది మోడీ ఆలోచన విధానం. ఏదైనా సరే నరేంద్ర మోడీ, అమిత్ షా ద్వయం ఈసారి వచ్చే ఎన్నికల్లో మరిన్ని సీట్లు సంపాదించాలని ఆలోచనగా చేస్తున్నారు. దాదాపుగా వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో నాలుగు వందల పైగా సీట్లు సాధించి ఒక హ్యాట్రిక్ దిశగా సాగాలన్నది BJP ప్రభుత్వం ఆలోచన విధానంగా కనిపిస్తుంది. ఎన్డీఏ గవర్నమెంట్లో దాదాపుగా కొన్ని ప్రాంతీయ పార్టీలను చేర్చుకొని, ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ, ఒరిస్సాలో బీజేడీ, ఇట్లా కొన్ని పార్టీలను చేర్చుకొని మరింతగా విస్తరించాలన్నది మోడీ ఆలోచన విధానం. ఈ ఆలోచన విధానం వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఏ విధంగా ఉంటుందనేది ఆలోచన చూస్తున్నారు ప్రజలు, BJP కార్యకర్తలు. అభివృద్ధి మార్గం, అభివృద్ధి మరింతగా చేయాలన్నది మోడీ ఆలోచన విధానం. ఈ దిశగా ఆయన పర్యటనలు ఉంటాయని BJP శ్రేణులు, కార్యకర్తలు ఆలోచన చేస్తున్నారు. చూద్దాం, పార్లమెంట్ ఎన్నికల దాకా ఆగాలి కదా.